విచ్చేసి ఉన్నారు. మరి వారి కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మార్కాపురం నడి బొడ్డున చల్లటి నీళ్లతో దప్పిక తీర్చడానికి.
సినిమా రంగంలో జంజా మారుతాం, రాజకీయ రణంలో విలువలకు ప్రాణం, మానవత్వానికి మరో తార్కాణం.
అన్న వచ్చే ఆశ ఒట్టు పెట్టు
అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకల సందర్భంగా వారికి పుష్పమాలతో నమస్కారం తెలియజేస్తున్నారు పెద్దలందరూ కూడా. మరి పరిమళ భరత పుష్పాలతోటి అభిషేకం చేసి నమస్సులు తెలియజేస్తున్నారు. విచ్చేసిన అతిథి వరేణ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. దయచేసి అందరూ కూడా పాల్గొని అగ్గిపిడుగు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటానికి నమఃపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివరేణ్యులు, అలాగే గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, తదితర chairmans and chairpersons and directors అందరినీ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. సినిమా రంగంలో జంజామారుతమై ఒక రికార్డు సృష్టించినటువంటి ప్రియతమ నేత, రాజకీయ రణంలో
చితకొట్టు కారవేసి దంచి కొట్టు,
విలువలకు ప్రాణంగా నిలిచిన ఒక నాయకుడు, మానవత్వానికి మరో తార్కాణం, మన జన హృదయ నేత, Andhrapradesh ఉప ముఖ్యమంత్రి వర్యులు,
చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
అడుగడుగునా అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి మన
అమ్మజాడు బిడ్డలంత నిమ్మళంగా ఉండిపోదే కర్మంటూ బండంతా చీకటితో జారిపోదే.
అడుగేస్తే ఒక రికార్డ్. మరి ఇలాంటి రికార్డ్స్ కైవసం చేసుకున్న గౌరవనీయ Andhrapradesh డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక స్వాగతం.
తిక్కలేసే రక్కసులకు రక్తమొచ్చే తల్లి సెల్లి తిరగబడితే తలబత్తులు పైకి లేచే.
కల్చరల్ యాక్టివిటీస్ చేసినటువంటి పిల్లలందరినీ పలకరించారు. అలాగే మిత్రులందరికీ స్వాగతం.
చెల్లి చీరగట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితక్కొట్టు కారవేసి దంచి కొట్టు.
గౌరవ Andhrapradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు వారిని పట్టు శాలువతో సత్కరిస్తున్నారు. ఈనాటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ విజ్ఞాన జ్యోతులు అఖండంగా వెలగాలని, వెలుగు దివ్వెలై మన రాష్ట్రానికి దేదీప్యమానమైన కాంతులతో దిశానిర్దేశం చేయాలనే సంకల్పంతో అదిగో జ్యోతి ప్రకాశన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు గౌరవనీయ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే మరి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, honourable district incharge minister, honourable minister for endowments. అలాగే శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, honourable minister for social welfare, Shri Magunta Srinivasa Reddy గారు, ఆనరబుల్ ఎంపీ ఒంగోల్, శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు స్థానిక గౌరవ శాసనసభ్యులు, అలాగే మరి శశిభూషణ్ కుమార్ గారు principal secretary Panchayati Raj and rural development department, అలాగే ఇన్ఛార్జ్ మిని కలెక్టర్ గారు గౌరవనీయులు రోణంకి గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో. మరి అందరికీ విచ్చేసినందుకు సాదరంగా ఇప్పటి వరకు మీరు ఒక రకంగా స్వాగతం తెలియజేశారు. మరి యాజమాన్యం కూడా పరిమళ భరిత పుష్పగుచ్చంతో హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి తొలుతగా వందే మాతరం ప్రార్థనా గీతాన్ని పాడడానికి విచ్చేస్తున్నారు శ్రీ కాసిం గారు, శ్రీ శరత్ గారు, వారిద్దరు ఆధ్వర్యంలో.
దయచేసి అందరూ లేచి నిలబడి జాతీయ గీతానికి గౌరవపూర్వకంగా నమస్సులు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలు మార్కాపురం గుండెల్లో ఆ బాధని పోగొట్టి గొంతులు తడిపేటువంటి ఆ ప్రణాళికకు ప్రారంభోత్సవం చేయటానికి రావాల్సిందిగా గౌరవనీయ రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రి వర్యుల వారిని, అలాగే పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్లేక్ ఓపెనింగ్ కార్యక్రమానికి రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం. మనందరం కరతాళ ధ్వనులతో వర్షాన్ని కురిపిద్దాం. ఆకాశం నుంచి అలాంటి ప్రభంజనం లాంటి వర్షం పడాలి.
చక్కటి కార్యక్రమాన్ని మనం ఇప్పటి వరకు వీక్షించాము. ఒక శుభ సంకేతంగా అక్కడ ఆకాశంలో మబ్బులు కూడా నల్లగా మరి అల్లుకుంటున్నాయి, చల్లని ఆనందపు వర్షాన్ని, హర్షాన్ని కురిపించాలని. మరి ఈ చక్కటి శుభ కార్యక్రమంలో పాలు పంచుకున్న పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మొట్టమొదటగా Andhrapradesh రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లోని అతిపెద్ద జిల్లాగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ రోణంకి గోపాలకృష్ణ గారి తొలి పలుకులతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. Welcome sir.
సభాయ నమః. ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో మన ప్రకాశం జిల్లాకి, పర్టికులర్గా మార్కాపురానికి మొట్టమొదటిసారిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ మరియు శాస్త్ర సాంకేతిక శాఖ మాత్యులు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా తరఫున, మా జిల్లా పాలనా యంత్రాంగం తరఫున మరియు జిల్లా ప్రజల తరఫున నమస్కారాలు మరియు స్వాగతం సుస్వాగతం సార్. అట్లాగే వేదికను అలంకరించిన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు గౌరవ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మరియు వృద్ధులు విభిన్న ప్రతిభావంతుల శాఖ మాత్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, అట్లాగే గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు మరియు వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, అట్లాగే principal secretary P R and R D Sasibhushan sir గారికి, commissioner P R and R D Shri Krishna Teja గారికి పేరు పేరున నమస్కారాలు. అట్లాగే ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలందరికీ, మీడియా మిత్రులకి నా నమస్కారాలు, స్వాగతం సుస్వాగతం. ప్రకాశం జిల్లాలో అత్యధికంగా నీటి ఎద్దడి కలిగిన జిల్లాగా రా
జరగాలి. ఇక్కడున్న యువతకి, ఆడపడుచులకి ఉపాధి అవకాశాలు ఎక్కువ అవ్వ ఎక్కువ మెండుగా పెరగాలి. అందుకని ముందుగా నీళ్లు కావాలి ఇక్కడ. వాటితో పాటు శ్రీశైలం నుంచి కాకుండా ముందు వెలుగొండ ప్రాజెక్టు కనుక అయిపోతే మనకి పారిశ్రామిక అవసరాలకు కూడా మనకు వస్తే మనకి నీటి సరఫరా చేయగలం. దానివల్ల ఉపాధి అవకాశాలు మరింత మెరుగవుతాయి. అంటే నేను చూస్తుంటే ఇందాక చూసిన పన్నెండు వందల తొంభై కోట్లు ఫస్ట్ ఫేజ్ ప్రాజెక్టుకి.
లాస్ట్ ఎలక్షన్ తీసుకుంటే మన ప్రకాశం జిల్లానే రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారేమో అందరూ కలిపి. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి నూట యాభై కోట్లు కూడా ఖర్చు పెట్టారండి. అంటే డబ్బు ఉంది ఇక్కడ మన ప్రకాశం జిల్లా, కాకపోతే అది ప్రజలకి వెళ్ళట్లా, పై పైన తిరుగుతుంది. మీరు కనుక నన్ను నమ్మి మన కూటమి ప్రభుత్వాన్ని నమ్మితే నాకు కొంచెం సమయం కావాలి, మీ తరపున పోరాటం చేయడానికి నాకు కొంచెం సమయం కావాలి. అందుకని ఉపాధి అవకాశాలు మనకు వచ్చేలాగా ఇంత ఒక ఎలక్షన్కి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టగలుగుతున్నప్పుడు ఒక ప్రాజెక్ట్ ఫినిష్ చేయడానికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగితే, వెలిగొండ ప్రాజెక్టు ఆ భూ పరిహారానికి ఇవ్వగలిగితే మనం ప్రాజెక్ట్ అయిపోద్ది. కానీ వాటి డబ్బులు లేక ఇట్లా అయిపోద్ది. దానికి ఏంటంటే డబ్బులకి ఆశ పడకుండా మీరు ఎన్నికల్లో డబ్బులు పెట్టుకొని గెలవండి, అభ్యంతరం లేదు. కానీ మీరు గెలిచినా డబ్బులు పెట్టి గెలిచినా కానీ ప్రజలకు ఉపయోగపడేలా పాలన జరిగితే అది నేను దాన్ని కూడా వదిలేయచ్చు. అలాంటి పరిస్థితుల్లో తీసుకెళ్ళాలి అంటే ఈ రోజున పొలిటికల్ ప్రాసెస్ డబ్బులు పెడితే తప్ప ఎలక్షన్లు గెలిచే పరిస్థితుల్లో లేదు. కానీ డబ్బులు పెట్టి ప్రజలకి సేవ చేయాలని కోరుకున్నాను. ఎందుకంటే ఉన్న లోపల వ్యవస్థ చాలా లోపలికి వెళ్ళిపోయింది. డబ్బు పరంగా చేస్తే తప్ప ఎలక్షన్లు రావాలి. నేను కోరుకుంటుంది యువత కనుక మీరు ఇదే ఉత్సాహం, ఇదే శక్తి గత ఎన్నికల్లో ఎలా ఇచ్చారో పాలనలో కూడా మీరు అదే గనక ఇవ్వగలిగితే, అదే భరోసా గనక మీరు చూపించగలిగితే ఈ మనకి వలసలు లేని ప్రకాశం జిల్లాని నేను కోరుకుంటున్నాను. సమృద్ధిగా నీరు లభించే ప్రకాశం జిల్లాని కోరుకుంటా ఉన్నాను. దానికి కావాల్సిందల్లా మీ ఆశీర్వాదాలు కావాలి, మీ అండదండలు కావాలి. అలాగే కూటమి ప్రభుత్వం నాకు చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులకి కానీ, narendra modi గారికి కానీ చాలా బలమైన అవగాహన ఉంది, పరస్పర గౌరవం ఉంది. ఎవరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారో మాకు చాలా క్లారిటీ ఉంది. కానీ అది ఈ రోజున అది పంచాయతీ స్థాయికి దాకా వెళ్ళాలి. పంచాయతీ స్థాయి దాకా జనసేన పార్టీ ఏం చేసింది క్షేత్రస్థాయిలో జనసేన నాయకులకి గౌరవం ఇవ్వటం, అలాగే జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు గౌరవం ఇవ్వటం, లేదా అందరం కలిసి మన ముగ్గురు భారతీయ జనతా పార్టీ నాయకులతో కూర్చొని మాట్లాడటం. సమస్యలు వస్తాయి, ఒక్కోసారి ఇబ్బందులు ఉంటాయి, కానీ వాటిని అధిగమించి ముందుకెళ్ళటమే మన మన లీడర్షిప్ క్వాలిటీ. అందుకని దయచేసి అందరం నాకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ పదే పదే చెప్తా ఉన్నాను. దేనికి చెప్తున్నానంటే ఇంకొకళ్ళు వస్తారని భయం లేదు మాకు, వాళ్ళు రారని మాకు తెలుసు.
కానీ ఒక పని చేసేటప్పుడు రోజు లాక్కుంటా పీక్కుంటా లాక్కుంటా తిట్టుకుంటా, అంటే ఒక సామెత ఉంటుంది కదా, తల్లిదండ్రులు తిట్టుకుంటా లేస్తే పిల్లలు కొట్టుకుంటా లేస్తారు. అలాగా నాయకులు ఎప్పుడు పరస్పరం తిట్టుకుంటా ఒకళ్ళొకళ్ళు పొడుచుకుంటా ఉంటే వేదిక పైన నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మా అందరి బాధ్యత. మీ మీరు మా మీద భరోసా పెట్టారు మీరు. లేకపోతే one fifty one seats out of one seventy five ఎలా వస్తాయి? Ninety four percent striking rate, ninety three percent కూటమికి, జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్. ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఎందుకు ఇచ్చారు? నేను పదే పదే సభలు ఇదే చెప్తున్నాను, కూటమికి కూడా ఇదే చెప్తున్నాను, కూటమి నాయకులందరికీ కూడా. దయచేసి దీన్ని ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు, అందరం చాలా అవసరం, ఒకళ్ళకొకళ్ళు అందరం చాలా అవసరం. నేను గతంలో కూడా చెప్పాను, గౌరవ ముఖ్యమంత్రి గారిని లాస్ట్ టైము గత ప్రభుత్వం ఆయన జైలు పాలు చేసినప్పుడు కొద్దిమంది జనసేన పార్టీకి సంబంధించిన నాయ మద్దతుదారులు ఏదో మాట్లాడితే తెలుగుదేశం పార్టీని దయచేసి అలా బలహీనంగా చూడకుండా, చాలా బలమైన పార్టీ, దాన్ని దాన్ని గొడవ పెట్టకండి, దాని అలా ఇంత నేను గౌరవించాను. అంటే మీకు అడ్వర్సిటీ రివీల్స్ ట్రూ క్యారెక్టర్ అంటాం. ప్రతికూలత పరిస్థితుల్లో మీరేంటి, ప్రతికూల పరిస్థితుల్లో నీ సత్తా ఏంటి, అది కదా. అంటే కష్టాలు ఉన్నప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, మేము ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు, తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే, అండదండ లేకపోతే ఈరోజు జేజేఎం రాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే, నా గౌరవ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం. నాకు అనుభవం లేదు, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమిగూడాలి. అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, కానీ ఏ వేలుకి ఈ బొట్టనేలు తీసేస్తే ఏం చేస్తాం, ఏకల వీళ్ళకి ఏం చేయలేము. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు, మొత్తం కలిస్తేనే పిడికిలి. కూటమి అంటే పిడికిలి, దీన్ని గుర్తుపెట్టుకోండి. అంతేగాని కూర్చోబెట్టి పంచాయతీ స్థాయిలో ఉన్న జనసేన నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, మద్దతుదారులు కావచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అందరం పరస్పరం మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్దాం. మన మన ఆబ్జెక్టివ్, మన గోల్ ప్రజలకి న్యాయం చేయటం. ముఖ్యంగా ప్రకాశం జిల్లా దగ్గరికి వచ్చినప్పటికీ దాహం తీర్చటం. మనులు మాణిక్యాలు అడగట్లా, గొంతు తడపమని అడుగుతున్నారు. గొంతు ఎండుకుపోతుంది, పశువులకి నీళ్లు పెట్టుకోలేకపోతున్నాం, పశువులకి నీ వచ్చిన కొత్తల్లో మొదటి అసెంబ్లీ సెషన్లో నాకు గౌరవ శాసనసభ్యులు మన ప్రస పేరు గుర్తులేదు కానీ నాకు అసెంబ్లీలో ఇచ్చారు, మూగజీవాలు ఎండుకుపోతున్నాయన్నా సమ్మర్ వచ్చేస్తుందంటే, ఈరోజు పశువులు నీటి తొట్లు ఎందుకు వచ్చినాయి అంటే దానికి ప్రకాశం జిల్లాలో మనుషులకి నీళ్లు లేవన్నా దాంతో పశువులు చచ్చిపోతున్నాయంటే ఆ ఒక్క మాట కదిలించి ఈరోజు పశువులు నీటి తొట్లు వచ్చినాయి మొత్తం మేము. అంటే ఇవ అంటే ఇవన్నీ ఏంటంటే మేము పదిహేను సంవత్సరాలు స్టెబిలిటీ ఇస్తే తప్ప ఈరోజు వేసిన మొక్క ఒక చిన్న మొక్క వృక్షం అవ్వాలంటే పది పదిహేను సంవత్సరాలు పడద్ది. ఒక మామిడి చెట్టు ఈరోజు మొక్క వేస్తుంది రావడానికి ఎనిమిది పది కనీసం దశాబ్దం పైన తీసుకుంటుంది. అలాంటిది ఈరోజు ఒక పబ్లిక్ పాలసీ చేస్తే ప్రజలకు ఉపయోగపడే చెయ్యాలి అంటే ఇంతమంది ఇంత సమయం కావాలి. అందుకే నేను పదే పదే చెప్తా ఉన్నాను, పదిహేను సంవత్సరాలు కలిపి ఉండాలి, కలిపి ఉండాలి అని. దయచేసి నన్ను అందరూ కూడా అర్థం చేసుకోండి. నేను ఈరోజు మీకు ప్రకాశం జిల్లా మన మార్కా మనకి ఈ సభ సాక్షిగా చెప్తున్నాను, నాకు నా పార్టీ సంక్షేమం కంటే కూడా, కూటమి సంక్షేమం కంటే కూడా నాకు నా ప్రజల సంక్షేమం చాలా చాలా ముఖ్యం, చాలా ముఖ్యం నాకు. ఎందుకంటే మాకు అధికారం ఇచ్చింది మీకు, మీరు కష్టపడమని ఇచ్చారు, మాకు అధికారం, మీకు నిలబడమని ఇచ్చారు, సమస్యలకి పరిష్కారాలు ఎతకమని ఇచ్చారు, కొట్టుకోమని మీరు ఇవ్వలేదు. ప్రతి ఒక్కరూ మేము తెలుసుకోవాలని. అందుకని బయట అధికారం నుంచి వెళ్ళిపోయిన గత ప్రభుత్వ పాలకులు రెచ్చగొట్టాలని చూస్తారు, వాటికి రెచ్చిపోకండి. యువత కూడా దయచేసి ఇదే విన్నవించుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవ ప్రధానమంత్రి గారికి ప్రత్యేకించి my heartfelt my heartfelt thanks to Honourable P M Shri Narendra Modiji, Honourable Union Minister for Jal Shakti Shri C R Patil ji, and my heartfelt thanks to Chief Minister, Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu garu. I'm grateful to you all. Sir, మాకు గొంతులు ఎండుకుపోతున్న మాకు కనీసం కనుచూపు మేరలో మాకు దాహం తీర్చే అవకాశం ఉందనేది మొట్ట మొట్టమొదటిసారిగా మాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత చిన్న ఆశ కల్పించినందుకు, ఒక హోప్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జిల్లా యంత్రాంగానికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులందరికీ, ఇక్కడ సెక్యూరిటీ చేస్తున్న ప్రతి ఒక్క పోలీస్ కానిస్టేబుల్స్కి, పోలీస్ అధికారులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను మీకు రెండు వాక్యాలు చెప్పి సెలవు తీసుకుంటాను. నాకు నా కుటుంబం కంటే కంటే కూడా మీ క్షేమం నాకు చాలా ముఖ్యం, ఈ రాష్ట్ర క్షేమం చాలా ముఖ్యం, ఈ దేశ క్షేమం నాకు చాలా ముఖ్యం. సో మీకోసం ఎల్లప్పుడూ పనిచేస్తాను. కష్టం ఉంటే సాధ్యమైనంత వరకు నా చేతిలో ఉంటే ఖచ్చితంగా తీర్చేస్తాను. కొన్నిసార్లు నిధుల లేమి వల్ల, నిధులు సరైన సకాలంలో రాకపోవడం వల్ల డిలే అవ్వచ్చేమో, కానీ చేయడం మటుకు పక్క. సో మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే ఉదాహరణకి బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి. కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించి వారు మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం, మన ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భారత్, జై హింద్.
ప్రకాశం జిల్లాకి మీరు ఇచ్చినటువంటి బహుమతికి ప్రతీకగా ఒక చిన్న బహుమానాన్ని ప్రకాశం జిల్లా తరఫున ఒక చిన్న జ్ఞాపికను మీకు అందించడానికి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు శ్రీ రోణంకి గోపాలకృష్ణ గారి చేతుల మీదుగా అందించడానికి తయారవుతుంది సార్. సో దయచేసి దాన్ని యాక్సెప్ట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మనందరం కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియచేద్దాం. ప్రకాశం జిల్లా వాటర్ క్యాప్స్యూల్ గా మారటానికి కంకణబద్ధులైనటువంటి గౌరవ డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఇప్పటి వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఇచ్చినటువంటి పిల్లలు నాలుగు గ్రూప్స్ లో మాత్రమే రావాలి. ఒక గ్రూప్ ఇటు నుంచి వచ్చి ఫోటో తీసుకొని దిగిపోయిన తర్వాత రెండో గ్రూప్ రావాలి. వందన సమర్పణ అందించడానికి గౌరవ బాలశంకర్రావు గారు, సూపరింటెండింగ్ ఇంజనీర్, ప్రకాశం ఆర్డబ్ల్యూఎస్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ అందించిన మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు.
Stop updating your resume, because after this one workshop, recruiters won't need it. They'll chase you for this one skill. One proof? Every message here is offering thirty to thirty-five L P A packages, not because of experience, not because of degrees, but because these people can use A I tools to automate entire team's workload by themselves, turn complex projects into thirty minute tasks that make everyone else's work look slow. Think about it. When you can deliver ten x more value than your peers, companies don't just hire you, they're willing to pay you three x to five x the average salary because they know your worth. Want to know the best part? In just three hours, I'll show you how to master these exact A I skills, become a recruiter magnet, get companies competing to hire you. So if you're ready to make recruiters chase you, then click the link below and sign up for the workshop for just nine rupees. But be quick, only five seats are left.
Deputy Chief Minister of Andhrapradesh, the actor turned politician, Pawan Kalyan, is he emerging as the most vociferous voice for Sanatana Dharma in South India? At a time when religious sentiments are being tested, Pawan Kalyan, actor, Deputy Chief Minister, and now the unapologetic Sanatani Hindu, has taken center stage in Tamil Nadu, making waves for